కారం.
ఉమ్.
ఇది పేపర్ తీసిన ఇది వస్తుంది.
నాకు తెలియదు నాన్న. ఉమ్. ఇషాన్ వాళ్ళ డాడీ కొడతారు.
ఎవరు కొడతారు?
నీకే
ఏమి
కొడతారు.
నీకు నాకు
నాకెందుకు కొడతారు? నీకే కొడతారు.
ఏం కొడతారు?
కొడతారు, గట్టిగా కొడతారు.
ఊరికెళ్తే మేడం చెప్పేస్తా.
కొట్టమనా? మరి నువ్వు తప్పు చేసి మేడంకి ఎలా చెప్తావు? నువ్వు ఆ పేపర్ తీస్తానంటున్నావు కదా, తీయకూడదు కదా.
ఏమి
తీయకూడదు నాన్న,
ఇది పాప
ఏది తీయకూడదు. ఉమ్.
ఇది లేదా
అయి ఉండొచ్చు.
కదే వేసుకుంటుంది తప్పలు.
ఉమ్.
ఇంకా అట్టే కట్ట దమ్మడిగానే వండుకుంటుంది.
ఉమ్. ఉమ్.
దమ్మడిగానే వచ్చింది.
నువ్వు సాంబార్కి ఏంటి యూజ్ చేయాలి?
కందిపప్పు కందిపప్పు నీరు వేసి కుక్కలో పెట్టాలి.
ఓకే, మరి పొటాటో ఫ్రై ఎలా చేయాలి?
ఉప్పు కారం ఇది ఈ కింద తీయాలా?
ఏం వద్దు చెప్పు. పొటాటో ఫ్రై ఎలా చేయాలి చెప్పు. ఉమ్.
కారము వేసి
సాల్ట్.
సాల్ట్ వేసి ఇంకా
ఉమ్. ఉమ్. ఉమ్.
మసాలా
ఉమ్. వేసి ఉమ్.
వేసి అలాగా మిక్స్ చేసి
ఏంటి మిక్సీ చేయాలా? మిక్సీ చేయాలా, ఫ్రై చేయాలా?
ఫ్రై చేసి ఫ్రై చేసి తినుకో.
ఫ్రై చేసేయాలా? ఓకే ఓకే. ఇంకా ఇంకా ఇంకేం టిఫిన్స్ టిఫిన్స్
టిఫిన్ టిఫిన్ తినుకో
చెప్పు. నీకేం చేయడం వచ్చో చెప్పు.
తినుకో.
చెప్పాలి.
గాలి పూరి తెచ్చుకొని తినుకో.
ఇంకా
పూరి తెచ్చుకొని తినుకో.
అన్నం ఎలాగ వండాలి?
దాన్ని బొట్టుగానే వస్తుంది.
అదే ఎలాగొస్తుంది?
బియ్యం చేస్తుంది.
బియ్యం తీస్తుంది.
దాని ఒట్టుగా అదే అన్నం వస్తుంది. దాని ఒట్టుగానే అన్నం
దాన్ని బట్టి అది ఎలాగ వండుకుంటుంది అన్నము?
దాని ఒట్టుగా అట్లు కట్టుకుంటుంది.
అట్ల కర్రతో వండుకుంటుందా? మరి నేను వండనా అన్నము? మమ్మీ కదా వండుతుంది.
దాని ఒట్టుగా తీసుకోదా అది?
అది ఎలా తీసుకుంటుంది? నేనే డబ్బాలో బియ్యం తీసి వండాలి అంతేగా.
అంటే
మరి నువ్వేటి అన్నం దాన్ని బట్టి అదే వద్దని చెప్తున్నావు?
అది అలాగే వస్తుంది.
ఇప్పుడు కూర ఎలా వండాలో చెప్పు.
దాని బోటు కదే.
అదే ఎలాగా?
దాని బోటు కదే.
ఇప్పుడు కూర వండాలంటే ఏదైనా కట్ చేయాలి కదా.
రాదు అన్నట్టుగా.
ఆహా, అలాగెలాగ వస్తుంది
నువ్వే చేస్తావా?
మరి?
మరి అయితే
ఓకేనా?
ఓకే, ఆపేస్తాను నేను.
నీకు ఇంకేం వంటలు వచ్చు చెప్పు అయితే.
పూరి, గారి, ఇడ్లీ,
పూరి చేయడం, ఇవన్నీ చేయడం వచ్చా? ఓకే
ఉప్మా
okay.
Dragon fruit,
Dragon fruit చెయ్యరు నాన్న, అది పండుద్ది.
ఇంకా వాటర్ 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 watermelon,
ఏంటి వట్రమా అంటే? water melon. Water melon కూడా వంట చేయరు కదా. వాటర్ మిలన్ కూడా అది ఫ్రూట్, అది.
pomegranate.
Pomegranate కూడా వంట చేయరు.
అమ్మ ఇది ఆగిపోతుంది.
ఇంకేంటి చెప్పు. ఇంకే
చారు చేయవచ్చు,
చారు చేయడం కూడా వచ్చా?
పెరుగన్నం చేయవచ్చు.
పెరుగన్నం కూడా చేయడం వచ్చా? పెరుగన్నం తయారు చేస్తారేటి?
అబ్బా నాకు ఇష్టమై చేస్తాను, తింటా.
తింటావా? ఓకే. పెరుగన్నం ఎలా చేస్తారు? టిస్ టిస్ కాదు, ఎలా చేస్తారో వస్తువులు చెప్పాలి.
పెరిగేసి దాని మొట్టగా అయిపోద్ది.
అందులో వేయాలి పెరుగు. దాన్ని మట్టుకు అది ఏది అవ్వదు నాన్న, చెయ్యాలి. అన్నం ఏది వేసుకోను, నీకు అది వద్దు.
అమ్మ అది వేసుకోవా? ఇది అదే
అంతేనా మరి? ఇంక వంటల సెక్షన్ అయిపోయిందా నీది?
ఆపే, నేను ఆపుతాను నేను.
ఓకే.